హాయ్ అండి, నూజివీడు దగ్గర ఒక పది ఎకరాల మామిడి తోట వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ గేట్. ఇది మీకు వీడియోలో మొత్తం బౌండరీస్ అన్నీ చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి డొంక ఫేసింగ్ ఇదండి. ఇది ఇరవై ఐదు అడుగులు డొంక అండి. ఇదిగోండి కారు కారు వేసుకుని వచ్చేయచ్చు, వ్యాను లారీ కూడా వస్తుందండి ఇక్కడికి. రోడ్డు వచ్చేసి అదిగోండి, అది మనకు ఆ తాటి చెట్టు ఉంది చూడండి, ఆ తాటి చెట్టు ఆ తాటి చెట్టు అవతలకి వస్తుంది బార్డర్. అక్కడి నుంచి ఆ తాటి చెట్టు అవతల గుబురు అక్కడి నుంచి ఇటు సైడ్ అది అది ఆ యాప చెట్లు, అదిగోండి ఆ యాప చెట్ల దగ్గర నుంచి
యాప చెట్ల వరకు.
అదిగో జామా చెట్టు,
ఇది ఎంట్రన్స్ ఎక్కడి నుంచి అక్కడ వరకు,
జామాల చెట్టు,
తాటి చెట్టు దాటాక అక్కడ వరకు రో రోడ్డు ఫేసింగ్ బాగా ఎక్కువ వచ్చిందండి.
ఆ జామా చెట్టు సరే
ఇది లోతేమో మీకు వీడియోలో చూపిస్తాను మొత్తం. పది ఎకరాలు ఒకటే బిట్టు,
అది జామా చెట్టు.
పది ఎకరాలు ఒకటే బిట్టు. నూజివీడికి మూడు కిలోమీటర్ల ముందే వస్తుంది, ఆగిరిపల్లి నుంచి.